Yeah, good morning guys. Hello hello, మా వాయిస్ వినపడుతుందా?
Good morning sir.
Good morning. So P P T కనపడుతుందా? Please confirm.
కనిపిస్తుంది sir.
Guys, so last క్లాస్లో మనం పేరోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అనేది లాస్ట్ క్లాస్లో మనం క్లియర్గా డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో e-way bill అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటో మనం క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. అసలు e-way bill అంటే ఏంటి, ఈవే బిల్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం అనేది మనం తెలుసుకుంటాం. ఈవే బిల్ని ఎలక్ట్రానిక్ వే బిల్ అంటారు. ఈవే బిల్ని ఎలక్ట్రానిక్ వే బిల్ అంటారు. సో ఈ e-way bill అనేది మనము జిఎస్టి పోర్టల్లో కూడా మనం e-way bill తీయడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకు సార్ e-way bill తీయాలంటే, evidence of the movements of goods, ఎవరి దగ్గర నుంచి ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి, ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్కి వెళ్తున్నాయి, ఏ సప్లయర్ నుంచి ఏ కస్టమర్కి వెళ్తున్నాయి, ఎంత వాల్యూ గల గూడ్స్ బయటికి వెళ్తున్నాయి ప్రాపర్గా లీగల్గా అనేసి దీన్ని e-way bill అంటారు. Generated for interstate and intrastate movement, generated for invoice value fifty thousand or above, unique reference number for a consignment. Okay, మన ఏపీలో యాభై వేలు పైన ఒక సేల్స్ ఇన్వాయిస్ మనం ఇచ్చాము అంటే e-way bill తీయాలి. ఎందుకోసం? ఏ సప్లయరు ఏ కస్టమర్కు లీగల్గా ఎంత సరుకు సేల్ చేశాడు, అందుకు గాను ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లోకి ఒక వెహికల్ వెళ్ళాలి అంటే ఆ ప్రూఫ్తో వెళ్ళాలి. రోడ్డు మీద అప్పుడప్పుడు రోడ్డు మీద పోలీసులు పట్టుకుంటూ ఉంటారు. ఆ వే బిల్లు చూపించారంటే పంపించేస్తారు. అదే ఆ వే బిల్లు చూపించకపోతే ఆ యొక్క వెహికల్ని పోలీసులు పట్టుకొని వెళ్ళిపోతారు. ఓకే, సో అలా అనమాట. Evidence of the movement of goods, consignment అంటారు. స్టాక్ are గూడ్స్ని కన్సైన్మెంట్ అంటారు. ఇక్కడ బీహార్ బీహార్లో లిమిటేషన్ ఎంతవరకు ఇచ్చారు? టూ ల్యాక్స్ are above. వాళ్ళు అంతవరకు ఉంటే e-way bill తీయచ్చు. Delhi, Tamil Nadu, Maharashtra, West Bengal one lakh or above ఉన్నా కూడా వాళ్ళు e-way bill తీసుకుంటారు. అదే మిజోరాం స్టేట్లో అయితే పదివేలు అంతే ఎనఫ్. ఇంకా మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో not required for the intra district movement of goods. అక్కడ వాళ్ళు ఈవే బిల్లే తీయరు.
ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఇండియా మ్యాప్లో మనకి కొన్ని రాష్ట్రాల్లో ఎగ్జామ్షన్స్ వాళ్ళు ఇచ్చుకున్నారు, ఎంత limitations అని కూడా. బీహార్లో రెండు లక్షల మోర్ ఉండాలి. ఢిల్లీ, తమిళనాడు, మహారాష్ట్ర అండ్ వెస్ట్ బెంగాల్, మిజోరంలో వన్ ల్యాక్ are more ఉండాలి. మిజోరంలో టెన్ థౌజండ్ ఆర్ మోర్ ఉండాలి. మధ్యప్రదేశ్ అండ్ ఛత్తీస్గఢ్లో not required. కొన్ని రాష్ట్రాల్లో below less than fifty thousand ఉన్నా కూడా e-way bill తీసుకుంటారు. అది వాళ్ళు పెట్టుకున్న రిస్ట్రిక్షన్స్, అది వాళ్ళు పెట్టుకున్న రిస్ట్రిక్షన్స్ అన్నమాట. ఓకే, సో వాళ్ళు పెట్టుకున్న రిస్ట్రిక్షన్స్. తర్వాత ఈ వే బిల్లో మనకు పార్ట్ ఏ ఉంటుంది, పార్ట్ బి ఉంటుంది. సో పార్ట్ ఏలో ఎవరి డీటెయిల్స్ ఉంటాయి, పార్ట్ బిలో ఎవరి డీటెయిల్స్ ఉంటాయి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఓకే, సో పార్ట్ ఏలో ఈడబ్ల్యూబి డాష్ జీరో వన్ అంటారు. ఈడబ్ల్యూబి అంటే e-way bill అని అర్థం. డీటెయిల్స్ టు బి మెన్షన్, ఎవరి డీటెయిల్స్ ఉంటాయి సార్ అంటే సప్లయర్, మనము కస్టమర్, రిసిపియంట్, అతని డీటెయిల్స్ మెన్షన్ చేస్తాం. G S T I N of recipient, receiver G S T number, వాడు అన్రిజిస్టర్డ్ అయితే యూఆర్డి అని పెట్టుకుంటారు. Place of delivery, pin code, అతనిది ఏ డిస్టిక్, ఏ రాష్ట్రము అనేది, ఏ ప్లేసు, ఏ మండలం, పిన్ కోడ్ అనేది ఇవ్వాలి. Okay, pin code of place of delivery with approximate distance. తర్వాత invoice or challan number and date, suppliers invoice or challan number and date. తర్వాత value of goods, value as per invoice or challan number, H S N code, turnover up to five crore or two digits, turnover above five crores four digits, transport document number, goods recipient number or railway recipient number or air air bill number or bill of loading. Okay, తర్వాత reasons for transaction, reasons for transactions. ఇప్పుడు గూడ్స్ అనేది రైలు ద్వారా వెళ్తాయి, మనకి ఎయిర్వే ద్వారా వెళ్తాయి, తర్వాత షిప్ ద్వారా వెళ్తాయి, తర్వాత ట్రక్కుల ద్వారా కూడా ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి వెళ్తాయి. ఇక్కడ రెసిపియంట్, బయ్యర్ are customer యొక్క డీటెయిల్స్ అనేవి e-way bill పార్ట్ ఏలో మెన్షన్ చేయడం జరుగుతుంది. e-way bill పార్ట్ ఏలో మెన్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత పార్ట్ బి, పార్ట్ బిలో ఎవరి డీటెయిల్స్ ఉంటాయి మనకి? Part B form E W B dash zero one, details to be mentioned. Mode of transport, whether transport is by road or air or railway or ship.
Distance in kilometers, travel distance in kilometers, vehicle number. So vehicle number of the regular over dimensional cargo, transporter I D, unique identification number given to the transporter or details. Okay, part below సప్లయర్కి కస్టమర్కి మధ్యలో వెహికల్ అంటే ట్రక్ ఓనర్ ట్రాన్స్పోర్టర్ ఉంటాడు. ఆ ట్రాన్స్పోర్టర్ యొక్క డీటెయిల్స్ పార్ట్ బిలో ఉంటాయి. ఓకే, ఏకు బికి మధ్యలో ట్రాన్స్పోర్టర్ ఉంటాడు. ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్లోకి స్టాక్ నాలుగు గూడ్స్ తీసుకుని వెళ్ళే వ్యక్తి. Okay, who must generate e-way bill? Consignor, register supplier, consignee, register receiver. Consignor అంటే సప్లయర్, సప్లై చేసేవాడు. కన్సైనీ అంటే కస్టమర్, తీసుకునేవాడు. When the consignment is caused by a registered person as a consignor. When the consignment is caused by a registered person as a consignee. Where goods are supplied by an unregistered person as the consignor to a registered recipient. Okay. When goods are transported by a registered person, either acting as a consignee or consignor in his own vehicle, hired vehicle, railways, by air, by vessel, the supplier or recipient of the goods should generate the e-way bill. Transporter అని తీస్తారు, కన్సైనర్ అని తీస్తారు, కన్సైనీ అని తీస్తారు. ముగ్గురు ఎవరైనా తీయచ్చు. Example, consignor registered supplier, consignee register recipient, registered transporter acting as a consignor or consignee. వాళ్ళిద్దరి బదులు అతను తీయడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. Validity of e-way bill. So the validity of the e-way bill is fixed one day for every two hundred kilometers or part thereof. The validity can be extended online before the expiry. The e-way bill with a consignment should have the latest vehicle number which is carrying the consignment. The contents of Part A of the form E W B zero one can't be edited or modified once generated. The contents of Part B can be updated with vehicle details, R R uh, తర్వాత ఎయిర్వే బిల్. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు అంటే ఎవ్రీడేకి two hundred kilometers e-way bill permission. ఒకవేళ ఒకవేళ ఇంకా ఎక్స్ట్రా కూడా ఉందనుకోండి, వన్ డేకి ఆన్లైన్లో ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇంటర్వ్యూలో మీకు అడిగినప్పుడు చెప్పాలి. తర్వాత పార్ట్ ఏ ఎడిట్ చేయలేము. ఇప్పుడు మీరు ఒక పర్సన్కి సేల్ చేస్తారు. ఆ పర్సన్ డీటెయిల్స్, ఏ ప్లేసు, అతని పిన్ కోడ్ ఏంటి, ఎంత వాల్యూ ఐటమ్స్ ఏంటి, ఎంత వాల్యూ అని అతని పేరు మీద ఆల్రెడీ మీరు ఇచ్చేసి ఉంటారు. ఇచ్చేసి ఉన్నప్పుడు ఆ పర్సన్ డీటెయిల్స్ మనం ఎడిట్ చేయలేము కదా.
Okay, part A details ఎప్పటికీ ఎడిట్ చేయలేము అని చెప్పాలి. పార్ట్ బి డీటెయిల్స్ ఎడిట్ చేయొచ్చు. ఎందుకంటే వెహికల్ మధ్యలో ఎక్కడ చెడిపోయింది, ఆ వెహికల్ ఉన్న స్టాకు వేరే వెహికల్కి మనం పంపించేసి దాన్ని ఆ ప్లేస్ నుంచి తీసుకుని వెళ్ళాలి. కాబట్టి పార్ట్ బి డీటెయిల్స్ మార్చొచ్చు, ఎడిట్ చేయొచ్చు. ఎందుకంటే అతను ట్రాన్స్పోర్టర్ కదా. ఒక వెహికల్ చెడిపోయింది, లారీ, వేరే లారీలోకి తీసుకుని వెళ్తారు స్టాక్. కాబట్టి అతని డీటెయిల్స్ మార్చాలి. మీకు ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినా కూడా చెప్పాలి. ఎవ్రీడే మనకు validity of e-way bill two hundred kilometers ఉంటుంది. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే పర్ డేకి వంద కిలోమీటర్లు పెంచుకోవచ్చు ఆన్లైన్లోకి వెళ్ళి. తర్వాత పార్ట్ ఏ డీటెయిల్స్ అనేది మార్చలేరు, పార్ట్ బి డీటెయిల్స్ అనేది మార్చొచ్చు. Fixed one day hundred kilometers can be extended online. So part A can't be edited or modified once generated. Once e-way bill generate అయింది అంటే పార్ట్ ఏ డీటెయిల్స్ జనరేట్ చేయలేము. Part B allowed to update vehicle details, airway bill. Part B details అనేది మనం మార్చుకోవచ్చు. ఎగ్జాంపుల్ e-way bill ఎలా జనరేట్ అవుతుందో చూడండి. Dakshin electronics private limited, then supplier. Murugan traders అనేవాడు రిసీవర్ అంటే బయ్యర్. మధ్యలో ఆలీ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ అనేవాళ్ళు transporter. Goods are handed over to the transporter. Okay, ఇప్పుడైతే Dakshin electronics private limited goods ఎవరికి ఇస్తుంది? హ్యాండ్ ఓవర్ ట్రాన్స్పోర్టర్కి ఇస్తుంది. ఆ ఇచ్చే ముందు invoice details uploaded in form E W A zero one part A by the seller. ఎవరైతే స్టాక్ పంపిస్తున్నాడో అతని ద్వారా పార్ట్ ఏ డీటెయిల్స్ ఫిల్ చేయబడుతుంది. చేసిన తర్వాత పార్ట్ డి డీటెయిల్స్ ఎవరు అప్లై చేయాలి? ట్రాన్స్పోర్టర్ అనేవాడు ఫిల్ చేయాలి. Invoice details uploaded in form E W B dash zero one part B by the transporter fill చేయాలి. తర్వాత e-way bill number generated and send to the seller. ముగ్గురికి e-way bill నెంబర్ పోతుంది, ట్రాన్స్పోర్టర్కి, సెల్లర్కి, కస్టమర్కి. E-way bill details send to the customer for acceptance. Customer accept చేయాలి. అప్పుడు ఆ స్టాక్ వెళ్ళి goods are delivery to the customer. అప్పుడు గూడ్స్ కస్టమర్కి డెలివరీ అవుతాయి. ఇది ఈవే బిల్లో జరిగే ప్రాసెస్. ఇప్పుడు మీకు అమెజాన్లో, మీషోలో ఆర్డర్ పెట్టుకుంటే మీకు చూపిస్తుంటాయి కదా, పిక్ అయిపోయింది, టూ డేస్లో రీచ్ అవుతుంది అట్లా. ఆ విధంగా ఇక్కడ ఒక పోర్టల్లో జరిగే ప్రాసెస్ని మీకు ఇలా షో చేస్తారు. సో దీన్నే మనకి e-way bill అంటారు. ఇది మినిమం, ఇది మీరు రియల్ టైంలో మాత్రమే చేయగలుగుతారు. e-way bill తీయడం డూప్లికేట్ చూపించడానికి కుదరదు. దీన్ని e-way bill అంటారు. క్లియర్ గైస్, అర్థమైందా దీంట్లో e-way bill అంటే? నెక్స్ట్ ఈ ఇన్వాయిస్ అంటే ఏంటో చూడండి.
ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి? అసలు ఈ ఇన్వాయిస్ అనేది ఎందుకు తీయాలి? ఇన్వాయిస్ గురించి తెలిసే ముందు ఇన్వాయిస్కు బిల్లుకు డిఫరెన్స్ మీకు తెలియాలి. అసలు ఇన్వాయిస్ అంటే ఏంటి? So an invoice is a document issued by a seller to a buyer listing the goods or services supplied and stating the sum of money. Invoice are issued before the payment is made. A paper recipient from a store or an online record from an e-tailer. So ఒక ఇన్వాయిస్ అంటే ఏంటంటే, ఒక సప్లయరు ఒక కస్టమర్కి పర్టికులర్ ఐటమ్స్ సేల్ చేసినప్పుడు ఏ ఐటమ్ ఎంత క్వాంటిటీకి, ఎంత ప్రైస్కి, ఏ డేట్లో, ఏ పర్సన్కి, ఏ ఇన్వాయిస్ నెంబర్తో, ఎంత గల అమౌంట్తో ఒక స్టాక్ ఆర్ గూడ్స్ని సేల్ చేశాడు లీగల్గా అని ఒక ప్రూఫ్ లాంటిది, ఒక ఎవిడెన్స్ లాంటిది. దాన్ని ఇన్వాయిస్ అంటారు. ఒక సెల్లర్ ఒక బయ్యర్కి ఎంత గల గూడ్స్ని ఆర్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేశాడు, దానికి గల ఇన్ఫర్మేషన్ని మనకి ఇన్వాయిస్ అంటాం. ఇప్పుడు what are the differences? Bills అంటే ఏంటి, ఇన్వాయిసెస్ అంటే ఏంటి? ఏవి లీగల్ కంటెంట్ అవుతుంది, ఏది కూడా నార్మల్ జనరల్ కంటెంట్ అవుతుంది. కంటెంట్స్ కానీ, యూనిక్ నెంబర్ కానీ, ట్రాన్సాక్షన్ టైప్ కానీ, పర్పస్ కానీ. ఇప్పుడు మీరు ఒక హోటల్కి వెళ్తారు, అక్కడ చిన్న రిసిప్ట్ లాగా ఇస్తారు, ఇది బిల్ అంటారు. అది అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఓకే, ఒక సినిమాకి వెళ్తారు, అక్కడ చిన్న టికెట్ ఇస్తారు, అది అంత ఇంపార్టెంట్ అయితే కాదు. జస్ట్ లిమిటెడ్ కంటెంట్ ఉంటుంది. ఏ సినిమాకి పోయారు, ఏ షోకి వెళ్ళారు. సో ఆ ఫుడ్ హోటల్ వెళ్తారు, ఇడ్లీ ఆర్డర్ పెట్టారా లేదంటే దోశ ఆర్డర్ పెట్టారా, లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాన్ని బిల్ అంటారు. ఒక ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవుతారు, దాంట్లో మీ పేరు, బిల్ నెంబరు, అమౌంట్ ఎంత అనేది లిమిట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాన్ని బిల్ అంటారు. అది ఇన్వాయిస్కి వస్తే contains customer information, makes use of specific templates and adds elaborate details. అతని పేరు, అతని district, pin code, mobile number అన్నీ తీసుకుంటారు. ఇన్వాయిస్ అంటే వ్యాలిడ్, బిల్ అంటే ఇన్వాలిడ్, పక్కన పడేసి వెళ్ళిపోతారు. తర్వాత యూనిక్ నెంబర్, ఎందుకంటే ఇక్కడ బిల్స్లో మీరు చూసుకుంటే జస్ట్ అంత ఇంపార్టెంట్ అయితే ఏం కాదు, జస్ట్ ఒక unique number, particular place giving a unique number to the bill is not significant as they don't have value for legal purposes. అదంత ఇంపార్టెంట్ అయితే ఏం కాదు బిల్లో యూనిక్ రెఫరెన్స్ నెంబర్. కానీ ఇన్వాయిస్లో రెఫరెన్స్ నెంబర్ అనేది చాలా important. Invoice are assigned unique numbers and they serve as a legal document for accounting. ఎందుకంటే ఇన్వాయిస్ వితౌట్ ఇన్వాయిస్ నెంబర్ లేకుండా ఏ ఇన్వాయిస్ నెంబర్ కూడా జనరేట్ కాదు. ట్రాన్సాక్షన్ టైప్ ఇక్కడ cash transactions but they are instantly done. బిల్స్లో ఏదైనా హోటల్ వెళ్తారు, ఆన్ the spot డబ్బులు ఇస్తారు, తీసుకుని వెళ్ళిపోతారు. కానీ ఇన్వాయిస్లో అట్లా కాదు, ఎక్కువగా అప్పు ట్రాన్సాక్షన్లు ఎక్కువ జరుగుతాయి. Makes use of credit transactions and the payment has to be done before the due date. Compulsory credit transactions లేకుండా ఏ బిజినెస్ జరగదు. ప్రూఫ్ ఆఫ్ ట్రాన్సాక్షన్, బిల్ అనేది జస్ట్ ఒక ప్రూఫ్, కానీ ఇక్కడ legal document for accounts, returns filing చేసేటప్పుడు ఇవి లీగల్ డాక్యుమెంట్స్ కిందకి వస్తాయి. మనకి G S T portal, I R P, I R N. G S T portal is a platform for tax payers to perform various tax based activities. G S T I N is the backbone of the G S T portal, which act as a medium interaction between the taxpayers and government. ఈ జిఎస్టి పోర్టల్ ఏం చేస్తుందంటే ఎవరైతే లీగల్గా బిజినెస్ చేస్తారో వాళ్ళు గవర్నమెంట్కి లీగల్గా ట్యాక్స్ పే చేసే విధంగా దీన్ని వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఓకే, తర్వాత I R P. I R P means invoice registration portal is instrumental in validating the invoice used in the G S T ecosystem. I R P generates unique invoice number I R N. I R P అనే పోర్టల్ ఐఆర్ఎన్ నెంబర్ని జనరేట్ చేస్తుంది. సో ఎవరు గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేస్తున్నాడో I R N is generated by the e-invoice system after a taxpayer uploads their invoice details. I R N is generated based on the combination of supplier G S T number, document type, document number and year of the invoice. So ఇటుపక్క సప్లయర్, అటుపక్క కస్టమర్ ఇద్దరు కూడా ఇన్వాయిస్ అనేది జనరేట్ చేసుకుంటారు. Okay, portal I R P portal I R N నెంబర్ని జనరేట్ చేస్తుంది. అది ఎవరికి అర్థం కాదు. మనకి జిఎస్టి పోర్టల్ ఇలా ఉంటుంది, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్. కొన్ని important things, what is the invoice, why invoice is introduced, when will invoicing be introduced, what are the mandatory fields of an invoice, what does the invoice look like, what is the workflow of invoice, benefits of invoicing, types of invoices.
అసలు ఈ e invoice stands for electronic invoicing అంటాం. B to B invoices electronically uploaded and authenticated by the design portal. Business to business అంటే నాకు జిఎస్టీ నెంబర్ ఉంటుంది, అతనికి జిఎస్టీ నెంబర్ ఉంటుంది. అప్పుడు ఒక పర్సన్ నుంచి మరో పర్సన్కి సేల్ చేసినప్పుడు ఇన్వాయిస్ రెఫరెన్స్ నెంబర్ జనరేట్ అవుతుంది, ఐఆర్ఎన్ నెంబర్. వీటితో పాటు ఒక క్యూఆర్ కోడ్ కూడా జనరేట్ అవుతుంది, క్యూఆర్. సో ఇక్కడ మీరు చూసుకుంటే లైక్ ఎవరి యొక్క టర్న్ ఓవర్ ఎంత ఉండాలి, మోర్ దాన్ ఫైవ్ క్రోర్స్ ఉంటే ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీకి వాళ్ళు ఈ ఇన్వాయిస్ అనేది జనరేట్ చేయాలి per annum. Banks, financial institutions, goods transport agencies వాళ్ళు మాత్రం ఎగ్జామ్షన్స్లోకి వస్తారు, వాళ్ళు ఎగ్జామ్స్లోకి వస్తారు అన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ ఇన్వాయిస్ జనరేట్ చేసేటప్పుడు almost accounting software A, invoice A, accounting software B. ఇప్పుడు వాళ్ళకు కొన్ని ఫార్మాట్స్ ఉంటాయి. ఆ ఫార్మాట్స్ ప్రకారంగానే వాళ్ళు ఈ ఇన్వాయిస్ అనేది జనరేట్ చేయాలి. ఎలా పడితే అలా జనరేట్ చేశారు అంటే కరెక్ట్గా అకౌంట్స్ అనేది రావు. వాళ్ళు ఇచ్చిన ఫార్మాట్స్లోనే ఇవ్వాలి. తర్వాత when will e invoicing be introduced అంటే ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఉంటే ఫస్ట్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీకి ఈ ఇన్వాయిస్ తీయాలని చెప్పారు. తర్వాత హండ్రెడ్ క్రోర్స్ చేశారు first January twenty twenty one. తర్వాత ఫిఫ్టీ క్రోర్స్ చేశారు first April twenty twenty one. తర్వాత exceeding fifty crores first April twenty twenty one చేశారు. తర్వాత exceeding twenty crores first April twenty twenty two, ten crores చేశారు first October twenty twenty two. తర్వాత ఎక్సీడింగ్ ఫైవ్ క్రోర్స్ చేశారు first August twenty twenty three. Okay, ఇలా ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ నుంచి లాస్ట్ ఫైవ్ క్రోర్స్ వరకు వచ్చారు. ఓకే, ఫైవ్ క్రోర్స్ వరకు వచ్చారనమాట. తర్వాత mandatory fields of an invoice, mandatory fields of an invoice చూడండి. First document type code, document type code minimum ఆ డాక్యుమెంట్లో ఉండాల్సిన ఇన్ఫర్మేషన్.
Okay, తర్వాత supplier legal name, supplier G S T number, supplier address, place, state code, pin code, document number, ఇవన్నీ ఇన్వాయిస్లో మెన్షన్ చేయాలి. Okay, preceding invoice reference and date, document date, supplier in details ఉండాలి. తర్వాత అదేవిధంగా రిసిపియంట్ డీటెయిల్స్ ఉండాలి, like customer details, legal name, G S T number, address, state code, pin code, recipient place, invoice reference number, okay, shipping to G S T number, shipping to state, pin code and okay, dispatch from name, address, place and pin code. ఈ సర్వీస్ ఏంటి, సప్లై టైప్ కోడ్ ఏంటి, ఐటమ్ డిస్క్రిప్షన్ ఏం పంపిస్తున్నాం, ఐటమ్ ప్రైస్ ఎంత, assessable value, G S T rate, I G S T value, C G S T value, okay, total invoice value, ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలి. ఇలా ఉంటుంది ఇన్వాయిస్. బార్ కోడ్ ఉంటుంది, జిఎస్టి నెంబర్ ఉంటుంది, ఐఆర్ఎన్ నెంబర్ ఇలా ఎలా పడితే అలా జనరేట్ అవుతుంది. Recipient details, customer details, like supplier details, item ఏంది, క్వాంటిటీ ఎంత, ట్యాక్స్ ఎంత, ఓకే. సో ఇవన్నీ డీటెయిల్స్, ఇన్వాయిస్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది ఈ ఇన్వాయిస్ ఇలా ఉంటుంది, ఈ ఇన్వాయిస్ మోడల్. అది దాని లోపల work flow of an invoice, ఈ ఇన్వాయిస్ ఏ విధంగా జనరేట్ అవుతుంది వర్క్ ఫ్లోలో చూపించారు. బెనిఫిట్స్ ఏమున్నాయి? So eliminates of fake invoices. So ఏవైతే ఇంతకుముందు ఫేక్ చేస్తున్నారో వాటన్నిటి కూడా మధ్యలో బ్రేక్ పడిపోతుంది. Elimination of fake invoices, substantial reduction in input credit verification issues. ఏవైనా మనకు ఇన్పుట్ క్రెడిట్ ఐటీసీ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి ఈక్వల్గా రిడక్షన్ తగ్గిపోతాయి. One time reporting and B to B invoice date. So ఎవరైతే బిజినెస్ టు బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకు వన్ టైంలోనే వాటిని క్లియర్ చేసే కెపాసిటీ వచ్చింది. E-way bill can be generated using e invoice date ద్వారా e-way bill కూడా జనరేట్ చేయొచ్చు. Real time tracking of invoices prepared by the supplier. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా ఇన్వాయిసెస్ జనరేట్ అయ్యే విధంగా ఆప్షన్స్ మనకి ఇచ్చారు.
తర్వాత టైప్స్ ఆఫ్ ఇన్వాయిసెస్ మనకి లైక్ క్రెడిట్ నోట్ కావచ్చు, డెబిట్ నోట్ కావచ్చు, రీఫండ్ కావచ్చు, ఇన్వాయిసెస్ కావచ్చు. ఇలా నాలుగు నాలుగు మెథడ్స్లో దీనికి ఇచ్చారు అనమాట. నాలుగు మెథడ్స్లో మనకి బెనిఫిట్స్ అయ్యే విధంగా ఈ ఇన్వాయిస్ రావడం వల్ల లీగల్గా బిజినెస్ చేసే కెపాసిటీస్ ఆల్మోస్ట్ వచ్చేసాయి అనమాట. ఓకే, సో ఇది దీన్ని ఈ ఇన్వాయిస్ అంటారు. e-way bill ఈ ఇన్వాయిస్ అనేది ఇది మీరు రియల్ టైంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు చేయగలుగుతారు ఆల్మోస్ట్. అదే. Okay, clear? Any doubts guys దీంట్లో? E-way bill are ఈ ఇన్వాయిస్ అర్థమైందా? వీటి మీద మీకు ఎక్కువ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో అవి చేసేయండి. ఫ్రమ్ టుమారో మనం రిమైనింగ్ డేస్కి వచ్చేద్దాం. ఓకే, ఈ వీక్లో మనకి కంప్లీట్ అవుతుంది కోర్సు. మీరు ఎవరైతే సెవెన్ థౌజండ్ కోర్సులో ఉన్నారో వాళ్ళు ఒక టెన్ డేస్ మీరు online assessments, ఈ కంటెంట్, జాబ్ పోర్టల్స్ అవన్నీ మీరు ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్ ఎగ్జామ్ లింక్ ఇవ్వమంటే నేను ఫైనల్ ఎగ్జామ్ లింక్ ఇస్తాను సెవెన్ థౌజండ్లో ఉన్న వాళ్ళు. ఓకేనా?